అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. మనము నిన్న కావత్తుతో పదాలు నేర్చుకున్నాం కదా. ఈరోజు గావత్తుతో ద్విత్వాక్షర పదాలు నేర్చుకుందాం. చూడండి, ఇది గా గావత్తు ఇలా కింద రాయాలి. మధ్యలో రాస్తారు, అలా రాయడం తప్పు, కింద రాయాలి. గావొత్తుతో పదాలు. నేను కొన్ని పదాలు మీకు ఇలా పరిచయం చేస్తాను. ఫస్ట్ వన్, మాకు ఒత్వం ఇస్తే మో ఇలా రాయాలి. మాకు కొమ్మిస్తే మో ఎత్వం మో గా గావత్తు మొగ్గ. తర్వాత జ గా కొమ్మిస్తే గు గావత్తు జగ్గు. రా గా కొమ్మిస్తే గు గావత్తు రగ్గు. బాకు ఒత్వమిస్తే బో గా కొమ్మిస్తే గు గావత్తు. ఈజీ లెటర్స్ తోటి మీకు ఇవన్నీ నేర్పిస్తున్నాను నేను. దగ్గు దా గా కొమ్మిస్తే గు గావత్తు దగ్గు. సాకి గుడిస్తే సి గా కొమ్మిస్తే గు గావత్తు సిగ్గు. నాకి గుడిస్తే ని, ఇది సా గుడిస్తే సి తగిలించకుండా పైన రాయాలి. నాకు గుడిస్తే ని టచ్ చేయాలి ఇలా. నిగ్గు. నాకి గుడిస్తే ని గా కొమ్మిస్తే గు గావత్తు. తర్వాత బా కొమ్మిస్తే బు గా గావత్తు బుగ్గ. తా గా కొమ్మిస్తే గు గావత్తు తగ్గు. దా గా కొమ్మిస్తే గు గావత్తు దగ్గు. మాకి చిన్న సున్నా పెట్టాలి. మా గా కొమ్మిస్తే గు గావత్తు మగ్గు. వా గా కొమ్మిస్తే గు గావత్తు వగ్గు. సాకి గుడిస్తే సి గా కొమ్మిస్తే గు గావత్తు సిగ్గు. ఓ గా కొమ్మిస్తే గు గావత్తు ఒగ్గు. ఒగ్గు కథలు అంటాం కదా, ఓ ఇలా పొడుగ్గా రాయాలి ఒంటెలాగా. బా కొమ్మిస్తే బు గాకి గుడిస్తే గి గావత్తు బుగ్గి.
మాకు ఒత్వమిస్తే మో, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు మొగ్గు. గుణింతపు గుర్తులు లెటర్స్ మీకు వచ్చాయంటే ఇవన్నీ ఈజీగా వస్తాయి. నాకు కొమ్మిస్తే ను, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు నుగ్గు. మాకు కొమ్మిస్తే ము, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు ముగ్గు. మా గా గా ఒత్తు, మాకు కొమ్మిస్తే ము మగ్గము. గా కొమ్మిస్తే గు, గాకి గుడిస్తే గి, గా ఒత్తు, లాకి సున్నా పెడితే లం, గుగ్గిలం. ఈ ద్విత్వాక్షరాలలో సెకండ్ లెటర్కి ఎక్కువ శాతం ఒత్తులు వస్తాయి. థర్డ్ లెటర్ కూడా ఒక్కొక్కసారి వస్తాయి, చూసుకొని రాయాలి. ఫస్ట్ లెటర్కి ద్విత్వాక్షరాలలో ఒత్తు రాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఊ గా కొమ్మిస్తే గు, గా ఒత్తు ఉగ్గు. మాకు ఒత్వమిస్తే ము, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు మొగ్గు. ఆ గాకి గుడిస్తే గి, గా ఒత్తు అగ్గి. పా గాకి గా ఒత్తు, మా కొమ్మిస్తే ము పగ్గము. లా గాకి గా ఒత్తు, మాకి కొమ్మిస్తే ము లగ్గము. నాకు కొమ్మిస్తే ను, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, నాకు కొమ్మిస్తే ను, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు నుగ్గు నుగ్గు. దా గా గా ఒత్తు రా దగ్గర. ఆ గా కొమ్మిస్తే గు, గా ఒత్తు వ అగ్గువ. కూరగాయల వాళ్ళు అగ్గువ అగ్గువ అని అరుస్తూ ఉంటారు కదా, అంటే తక్కువ రేటు అగ్గువ. మా గాకి గుడిస్తే గి, గా ఒత్తు న మగ్గిన. సా గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, బాకి గుడిస్తే బి, యా యావత్తు సగ్గు బియ్యం. బాకి గుడిస్తే బి, గా గావత్తు రా, గాకు దీర్ఘమిస్తే గా బిగ్గరగా. దాకి గుడిస్తే the, గా కొమ్మిస్తే గు, గావత్తు న దిగ్గున.
మా కొమ్మిస్తే ము, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, రా కొమ్మిస్తే రు, ముగ్గురు. సాకి గుడిస్తే సి, గా గా ఒత్తు, రాకి గుడిస్తే రి, సిగ్గరి. బా కొమ్మిస్తే బు, గా గా ఒత్తు, న, బుగ్గన. చా కొమ్మిస్తే చు, కా కా ఒత్తు, బుగ్గన చుక్క. తా గాకి గుడిస్తే గి, గా ఒత్తు, తగ్గి. పాకి గుడిస్తే పి, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, పిగ్గు. రాకి గుడిస్తే రి, గా గుడిస్తే గి, గా ఒత్తు, సున్నా, గా కొమ్మిస్తే గు, రిగ్గింగు. సాకి గుడిస్తే సి, గా గా ఒత్తు, రాకి గుడిస్తే రి, సిగ్గరి. దాకి కొమ్మిస్తే దు, గాకి గుడిస్తే గి, గా ఒత్తు, రాకు దీర్ఘమిస్తే రా, ల, దుగ్గిరాల. బాకి కొమ్మిస్తే బు, గాకి గుడిస్తే గి, గా ఒత్తు, బుగ్గి. దాకి గుడిస్తే ది, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, న, దిగ్గున. పా గాకి దీర్ఘమిస్తే గా, గా ఒత్తు, లా కొమ్మిస్తే లు, పగ్గాలు. భ గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, న, భగ్గున. ప గ గా ఒత్తు సున్నా, పగ్గం. బా గుడిస్తే బి, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, బిగ్గు. జ గా గా ఒత్తు, య యా ఒత్తు, జగ్గయ్య. గాకు ఒత్వమిస్తే గో, గా గుడిస్తే గి, గా ఒత్తు, లాకి గుడిస్తే లి, గొగ్గిలి. నాకు ఎత్వమిస్తే నే, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, నెగ్గు. ఏ గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, లా కొమ్మిస్తే లు, ఎగ్గులు. పాకి ఎత్వమిస్తే పే, గా కొమ్మిస్తే గు, గా ఒత్తు, పెగ్గు. తా గాకి గా ఒత్తు సున్నా, తగ్గం. గా గాకు ఉత్తన దీర్ఘమిస్తే గో, గా ఒత్తు, లా కొమ్మిస్తే లు, గగ్గోలు.
ద గా గావత్తు రా గాకి దీర్ఘమిస్తే గా దగ్గరగా. బాకు ఒత్తుమిస్తే బో గా గావత్తు లాకు కొమ్మిస్తే లు బొగ్గలు. తా గా గావత్తు లాకి ఎతనా దీర్ఘమిస్తే లే మాకు కొమ్మిస్తే ము తగ్గలేము. తా గా గావత్తు సున్నా తగ్గం. తా గా గుడిస్తే గి గావత్తు నా తగ్గిన. బాకి గుడిస్తే బి గా గావత్తు రా గాకి దీర్ఘమిస్తే గా బిగ్గరగా. గా కొమ్మిస్తే గు గా గుడిస్తే గి గావత్తు అళా కొమ్మిస్తే ళ్ళు అళ ఒత్తు గుగ్గిళ్ళు. గా గాకు ఒత్తున దీర్ఘమిస్తే గో గా ఒత్తు లా కొమ్మిస్తే లు గగ్గోలు. దా గా గావత్తు రా గుడిస్తే రి తా నాకి సున్నా పెడితే నం దగ్గరితనం. బా కొమ్మిస్తే బు గా గావత్తు లా కొమ్మిస్తే లు బుగ్గలు. వాకి గుడిస్తే వి గా కొమ్మిస్తే గు గా ఒత్తు లా కొమ్మిస్తే లు విగ్గులు. తా గా కొమ్మిస్తే గు గా ఒత్తు ద ల తగ్గుదల. సాకి గుడిస్తే సి గా కొమ్మిస్తే గు గా ఒత్తు ప డా కొమ్మిస్తే డు సిగ్గుపడు. దాకి గుడిస్తే ది గా గావత్తు జాకి సున్నా పెడితే జం దిగ్గజం. ప గా గావత్తు సున్నా పగ్గం. ప గాకు దీర్ఘమిస్తే గా గావత్తు లా కొమ్మిస్తే లు పగ్గాలు. మా గాకు దీర్ఘమిస్తే గా గావత్తు లా కొమ్మిస్తే లు మగ్గాలు. సాకు ఒత్తున దీర్ఘమిస్తే సో గాకు దీర్ఘమిస్తే గా గావత్తు డాకు కొమ్మిస్తే డు సోగ్గాడు. దా గుడిస్తే ది గా గావత్తు జాకు దీర్ఘమిస్తే జ లా కొమ్మిస్తే లు దిగ్గజాలు. దా గా గావత్తు రా కొమ్మిస్తే రు సున్నా డా కొమ్మిస్తే డు దగ్గరుండు. ఇవి గావత్తుతో కూడిన కొన్ని పదాలు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ధన్యవాదాలు.